ఇక్కడ మేజర్ ప్రాబ్లం మనకి ఏంటంటే ఇచ్చాపురం కాదు, మనకి ఒరిస్సా ప్రాబ్లం, నేరడి మీద. ఈ 4-5 ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ. అవి మనం అక్కడ డిస్కస్ చేయాలి. ఇక్కడ
మహేంద్ర
అది కొత్తది. ఇక్కడ ఇప్పుడు ఏంటంటే మీరు ఇప్పుడు అక్కడికి వెళ్ళాం, బొమ్మలు బొమ్మలు బొమ్మలే బొమ్మలు.
ఇలాగే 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 ఎవరు రాలి. చెరువు ఉంది కదా, చెరువు దగ్గరికి రావాలి, చెరువు దగ్గరికి రావాలి.
ప్రాజెక్ట్ బాగా పెట్టింది.
వంశధార కెనాల్ దగ్గర 104 కిలోమీటర్లు సార్. 104 కిలోమీటర్లు 67.75 అవుతుంది సార్.
దీనికి రెండు సర్ప్లస్ సార్.
ఇప్పుడు మనం పెట్టేస్తున్నారు.
ఈ గూడెంగడ్డ, దొరకగడ్డ, పాల్పేట గడ్డ ప్లస్ కలిపి మూడు కలిపి 4400 క్యూసెక్ల నీరు మనకి
బాగా కదా. మాయా, ఒకసారి వీడియో తీ మాయా. మాయా, వీడియో తీ, నా మీద హైట్ కదా.
దీనికి
సోర్స్ అంతా లోకల్ క్యాచ్మెంట్.
సార్.
అన్న, కొంచెం కెమెరా అటు పెట్టవా
నీకు ఒకప్పుడు లోకల్ క్యాచ్మెంటే ఉండేది, లోకల్ క్యాచ్మెంట్ ఉండేది.
అన్నయ్య? కొంచెం అటు తీరా.
ఇప్పుడు వర్షాలు లేకపోవడం వల్ల local Catchment
Thank you, thank you. అలాగే
ఈ ఎస్ఎస్సి
తాగిపోయి డిపెండ్ అయిపోతున్నారు.
అన్నయ్య, కొంచెం
అప్పుడు ఇక్కడ వెంట ఒకటి ఉండే, అది పోయింది. ఒకసారి హైవే కూడా కొట్టుకెళ్ళిపోయింది నాది.
తీ మాయా.
ఈ
ఈ కెమెరాలు పడుతుంటాయి.
ఒకసారి రెండుసార్లు
కొద్దిగా వెనక్కి వెనక్కి చెయ్యి ఒకసారి వెనక్కి పెట్టు.
టైంలో దీని మీద ఉన్న ఫాలింగ్ సెక్షన్ 1.8 1 మీటర్ హైట్ మనకి వాటర్ ఫ్లో అయింది సార్. అప్పుడు రెండు చోట్ల బ్రీచ్ అయింది సార్.
రీచ్ అయింది హైవే కూడా.
ఈ ఎస్ఐ షీట్లో ఇది సార్.
2400 ప్లస్ 600, పేజ్ 1 పేజ్ 26 అన్నీ నేను తెచ్చినవే.
25,000 ఎకరాలు సార్. ఇది 1,48,000 కాక 25,000.
లేదంటే వంశధార థైలాండ్కి నీరు వెళ్ళడం లేదని హెచ్సి క్లియరెన్స్ ఇచ్చేవాళ్ళు కాదు, సీఎం దగ్గర పిలిచి సంతకం పెట్టించేవాళ్ళు. అంటే వీళ్ళ బాధ ఏంటంటే లిఫ్ట్లు వాడిస్తే వీళ్ళు అనుకున్న వంశధార థైలాండ్కి వెళ్తారు.
ప్రసారం చేయండి.
సార్ ఒరిజినల్ రూల్ అది, ఒరిజినల్ రూల్ అది.
సరే,
కొంచెం ఇటు కిందకి
దీనిలోనే వాటర్ టైట్ గా ఉంది, మళ్ళీ
దగ్గర అమ్మా,
దీనికి 55 అంటే 55 సార్. మొత్తం 55 ఏకర్స్కి వస్తుందని డిజైన్ చేశారు సార్. మనం ఇప్పుడు ఒరిజినల్గా 100 104 ఎకరాలు.
కిందకి దించండి, ముందుకు మీదకున్నారు కదా మీరు.
ఇప్పుడు నీకు ఒరిజినల్గా వంశధారలో 3-4 ప్రాబ్లం మీరు మైండ్లో పెట్టుకుంటే చాలు.
వీళ్ళు బోర్లు పడతారు.
ఒకటి ఎల్ఎంసి మోడరైజేషన్. మనకి 2400 ఎకరా 2400 క్యూసిక్ల కెపాసిటీ ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి కెపాసిటీ ఓన్లీ 1100, 1200 తిప్పితే 1600 వరకు వెళ్తుంది. 1600 వదిలేమంటే ఇంకా ఎక్కడైనా బ్రీచ్ పడుతుందా ఏంటనేది ఆలోచన. అది మనం 2400 క్యూసిక్లకి మనం అది మోడరైజేషన్ చేయించుకోగలిగితే నీకు ఎన్ని లిఫ్ట్లు పెట్టుకున్నా ఏం ప్రాబ్లం. నెంబర్ 1 అది. నేను అది 3400 కోట్లు 304 కోట్లు అనుకో. ఇప్పుడు కాదమ్మా, నేను 2014లో 580 కోట్లకి ఎస్టిమేషన్ వేసి వరల్డ్ బ్యాంక్ అంతా చేశాను. ఈలోపు గవర్నమెంట్ పోయింది, అది ఇప్పుడు 1600 చిల్లర కోట్లకు వచ్చింది. నెంబర్ 1 అది. నెంబర్ 2 మనకి షట్టర్స్ అన్నీ కూడా ఏఎన్సీ గారు ఉన్నారు. దెబ్బలాడి దెబ్బలాడి వదిలేశాను. నేను మొన్న కూడా అన్నాను, మీరు అందరికీ రమ్మన్నాను ఒకసారి. ఒక 50 కోట్లు స్పెషల్ గ్రాంట్ కింద షట్టర్స్ తయారు చేశాను. ఆ రోజు ఏదో గొడవ అయితే సిఐడి ఎంక్వైరీ చేస్తే తయారైన షట్టర్స్ అన్ని గోడౌన్స్ ఉన్నాయి. ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి ఉన్నాయి. చిన్న కేసు అని ముఖ్యమంత్రి గారు కూడా 300 సార్లు చెప్పారు. ఇదిగో ఇచ్చేస్తున్నారు, ఎక్కడ ప్రాబ్లం తెలియడం లేదు. నేను మొన్న అన్నాను ఒకసారి నేనే కూర్చొని ఏదో అది కానీ వచ్చింది అనుకోండి, షట్టర్స్ అన్ని ప్రాబ్లం ఉండదు.
నేను ఎలాగ తీస్తాను నన్ను.
రెండోది.